அந்த நமஸ்காரம் రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం మూడవ తేదీ శనివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చెన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృత్తికి రాసి వారు చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించబోయే ఫలిస్తుంది ఉద్యోగ విషయంలో కృషిని బట్టి ఫలితం ఏర్పడుతుంది సమర్థవంతంగా స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించేటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు చేస్తాయి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధిబలంతో సమస్యలను చేసుకుంటారు ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు బంధువుల సహకారం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు కలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగి సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది చక్కచక్క పనులు పూర్తి చేస్తారు మీ యొక్క ప్రతిభకు పెద్దలు మెచ్చుకుంటారు అవసరానికి ధనం లభిస్తుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు గత అనుభవంతో పనిచేస్తారు అదేవిధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది బలహీన పరిచయ పనులకు దూరంగా ఉంటారు స్వస్థానం ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు చక్కటి బుద్ధి బలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఎవరిని విశ్వసించవద్దు అనవసరమైనటువంటి వృధా చేయవద్దు మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు గొప్ప పేరును సంపాదిస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు గ్రహ బలం అనుకూలంగా ఉంటుంది ఆత్మవిశ్వాసం ముందుకు సాగుతారు ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు మనోదయంతో చేసే కార్యక్రమాల వలన చేకూరుతుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు వ్యాపారంలో మేలు చేకూరుతుంది చేయవద్దు కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు మంచి భవిష్యత్తు సాధించడానికి వ్యూహ రచన చేస్తారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది రంగాలలో అనుకూలత ఏర్పడి ఏ పని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆనందించే అంశాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలు ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది మంచి శుభ ఫలితాల వెలువడిన అనుకున్నది లభిస్తుంది మంచి ఆలోచన విధానంతో విజయపదం పడతారు ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచనే మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు అదేవిధంగా ప్రయత్నాలు ఫలిస్తాయి బుద్ధిబలంతో ఆపదల నుంచి బయటపడతారు శ్రమ వృద్ధా కాదు మిత్రుల సహకారం లభిస్తుంది సమయానికి నిద్రహారాలు తప్పనిసరి ధన వ్యవహారాలు అనుకూలంగా సాగడం నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు సమాజంలో ప్రముఖులతో అరుదైనటువంటి ఆహ్వానాలను అందుకుంటారు కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపారం విశేషంగా రాణిస్తుంది ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు అదేవిధంగా విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపార ఉద్యోగాలలో ఆశించేటువంటి ఫలితాలు వెలువడడం నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సంఘంలో పరిచయాలు ఏర్పడడం ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది చేపట్టినటువంటి పనులు పురోగతిని సాధిస్తారు లాభసాటిగా ముందుకు సాగుతారు ఉద్యోగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో పాత విషయాలను చర్చిస్తారు విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేస్తారు కీలక నిర్ణయాలను అమలు చేస్తారు ఉద్యోగాలలో మరింత లాభసాటిగా సాగడం నూతన పరిచయాలు పెరిగిన వివాహాది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు పురోగతిని సాధిస్తారు ప్రతి ఉద్యోగాలలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది విద్యా అనుకూలత ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగన ఉద్యోగాలు అనుకూలిస్తాయి వృక్షిక రాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు